పరిశీలన అనేది చాలా ముఖ్యమండి. ఇప్పుడు ఋషులు ఉన్నారు, మునులు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు. వీళ్ళంతా కూడా నిశ్శబ్దంగానే ఉంటారు. వాళ్ళ నిశ్శబ్దానికి కారణం ఏంటంటే, ఆ నిశ్శబ్దంలో వాళ్ళు విశ్వంతో కనెక్ట్ అవుతూ ఉంటారు, విశ్వ పరిశోధన చేస్తూ ఉంటారు. అలా వాస్తవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటారు అనమాట. ఎప్పుడైతే వాస్తవం తెలిసిందో, ఈ భూమి మీద మానవాళి యొక్క సంకుచితపు ఆలోచనలన్నీ కూడాను వాళ్ళకి చాలా చిన్న విషయాలుగా కనిపిస్తాయి. ఎప్పుడు చెప్పాలో వాళ్ళకి తెలుసు. అంటే ఏదైనా కూడాను ఒక స్థాయికి వచ్చేసిన తర్వాత అప్పుడు వాళ్ళు రంగప్రవేశం చేసి మానవాళికి ఒక సందేశం ఇస్తారు, అంతే తప్ప ఊరికినే మాట్లాడరు. అయితే మరి సామాన్య మానవులుగా మనం కూడాను పరిశీలనాత్మకంగా ఉండాలండి. మీరు ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆలోచించండి. మీకు సర్కిల్ ఉంది కదా, బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, అట్లాగే జ్ఞానులు కూడా ఉన్నారు కదా, వృద్ధులు కూడా ఉన్నారు. ఈ ఉన్న మీ యొక్క సర్కిల్లో మీరు ఎప్పుడన్నా గమనించారా, కొంతమంది నిశ్శబ్దంగా ఉంటారు, మామూలుగా ఉంటారు. మా నాన్నగారు అలాగే ఉండేవాళ్ళు. ఎంత సందడి జరుగుతున్న ఏ ఫంక్షన్కి వెళ్ళినా మామూలుగా ఉండేవాళ్ళు, నిశ్శబ్దంగా ఉండేవాళ్ళు. ఎవరిని వచ్చి పలకరిస్తే ఆ మేరకు మాత్రమే సమాధానం చెప్పేవాళ్ళు. ఆయన ఎందుకు నిశ్శబ్దంగా ఉంటారన్నది నాకు తెలియదు, కానీ ఇప్పుడిప్పుడే మెల్లమెల్లగా తెలిసి వస్తున్నది. ఎందుకంటే వాళ్ళు నిశ్శబ్దంగా ఉంటున్నారంటే మిగతా వాళ్ళందరినీ జాగ్రత్తగా పరిశీలిస్తున్నారని అర్థం అనమాట. ఎందుకంటే వాళ్ళకి జీవితానుభవం ఏం నేర్పిందంటే, ఈ వ్యక్తి ఇలాగ మాట్లాడుతున్నాడు అంటే ఓహో ఇతని స్థాయి ఇదన్నమాట అని చెప్పి వాళ్ళు ఒక నిర్ధారణకు వస్తారండి. కానీ ఆ నిర్ధారణ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు మాటల రూపంలో కానీ, చేతల రూపంలో కానీ, హావభావాల రూపంలో కానీ వాళ్ళు చెప్పరు. వాళ్ళు అలా గమనిస్తూ ఉంటారు అంతే. గమనిస్తూ వాళ్ళతో ఎంత మేరకు మాట్లాడాలో అంత మేరకే మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక రహస్యం ఉందండి, కొంచెం జాగ్రత్తగా పట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇంకొక అద్భుతమైన కోణం ఏంటంటే, ఒక వ్యక్తిని పరిశీలించగా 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 మనకేమర్థమవుతుందంటే అతని యొక్క వ్యక్తిత్వం అర్థమవుతుంది, అతని యొక్క సహజ గుణం కూడాను మాకు అర్థమవుతుంది కదా.
అర్థమైనప్పుడు మన యొక్క వ్యక్తిత్వంతో, మన సహజ తత్వంతో దాన్ని బేరీజు వేసుకొని మనం ఎక్కడున్నామో మనం తెలుసుకుంటూ ఉంటాం. సో ఈ లౌకిక ప్రపంచంలో కొంతమంది ఎందుకు నిశ్శబ్దంగా ఉంటారంటే, ముఖ్యంగా వృద్ధులండి. వృద్ధులంటే ముసలివాళ్ళని అనుకోకూడదు. శాస్త్రం ఏం చెప్పిందంటే వృద్ధులంటే వృద్ధి చెందినవారు అని, అంటే జీవితానుభవం గడించిన వారు అని చెప్పేసి. వాళ్ళు ఎందుకు నిశ్శబ్దంగా ఉంటారంటేనండి, జాగ్రత్తగా పట్టుకోండి. నేను ఏదన్నా ఒకటి చెబితే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో అన్నది వాళ్ళకి తెలుసు. అలా తెలిసినప్పుడు మరి నిశ్శబ్దాన్ని కౌగిలించుకోవడం తప్ప వేరే మార్గం ఏముంది? ఎందుకంటే ఆ వ్యక్తులను వాళ్ళు చదివారు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది. నేను ఏదన్నా ఒక విషయం చెప్పడం ప్రారంభించిన లేకపోతే పూర్తి చేసిన వాళ్ళ నుంచి ఈ ఆన్సర్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళ వ్యక్తిత్వం అటువంటిది అని ఒక నిర్ధారణకు వచ్చి అలా నిశ్శబ్దంగా ఉండిపోతారండి. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, పరిశీలనాత్మకంగా ఉండండి, నిశ్శబ్దంగా ఉండండి, ఎవరేం మాట్లాడుతున్నారో గమనించండి, గమనించండి. ఇప్పుడు మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు అనుకోండి, అప్పుడు మిమ్మల్ని ఇతరులు గమనిస్తూ ఉంటే వాళ్ళు మీరు వాళ్ళకు ఒక విధంగా దొరికిపోయినట్టే లెక్క కదా. అదనమాట. దీన్ని ఇంకా వివరంగా కూడా చెప్పచ్చు అనుకోండి. కొంతమంది అదే పనిగా మాట్లాడుతూ ఉంటారు, అదే పనిగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళని కూడా ఒక అండ కనిపెడుతూ ఉండాలి మనం. ఎందుకంటే అలా మాట్లాడుతూ మాట్లాడుతూ వ్యక్తుల గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. ఆ వ్యక్తుల్లో ఇవాళ రేపు మీరు కూడా ఉంటారు, మీ గురించి కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి అతిగా మాట్లాడే వాళ్ళతో మనం మాట్లాడకుండా ఉంటే మంచిదండి. ఎక్కడో అక్కడ అతను ఏదైనా చిన్న మంచి విషయం చెప్పొచ్చు, అది పట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. సో అదండి పరిశీలన యొక్క ప్రాముఖ్యత. అది వయసు వచ్చిన తర్వాత ఎంత నిశ్శబ్దంగా ఉంటే అంత గౌరవం పెరుగుతుందండి. జీవించే కళ అంటే ఇదే, ఇతరుల్ని అర్థం చేసుకోవటం అంటే ఇదే, సమాజాన్ని అర్థం చేసుకోవటం అంటే ఇదే. హాయిగా ఉండండి, మామూలుగా ఉండండి, సమాజాన్ని వ్యక్తుల్ని చదువుతూ ఉండండి. ఈ ఎడ్యుకేషన్ మనకి ఎక్కడా కూడాను స్కూళ్ళల్లో కానీ కాలేజీల్లో కానీ రాదండి. ఇది స్వయంగా అనుభవించి మన జీవితాన్ని వీలైనంత వరకు సుసంపన్నం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇంతేనండి ఈ వీడియోలో సంగతి, ఎందుకంటే ఏం లేదు, ఎందుకో సడన్గా ఆలోచన వచ్చింది, సరే మీతో పంచుకుందామని ఈ వీడియో చేశాను అనమాట.
సో విన్నందుకు కృతజ్ఞతలు. నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో అద్భుతమైన మెసేజ్ పెట్టండి. లేదు కిరణ్ గారు, మీ మాటల్లో ఆత్మీయత ఉంది, మీతో మాట్లాడాలని ఉంది అని అనుకుంటే మటుకు హాయిగా మాట్లాడండి. నా పేరు Maruthi Kiran Poruri, PORURI మా ఇంటి పేరండి. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.